Telangana సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల ఉత్సవాలు గోల్కొండ కోటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి పూజను పురస్కరించుకుని కోటలో కొలువుదీరిన జగదాంబిక అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అందంగా అలంకరించిన బోనం కుండలతో మహిళలు ఊరేగింపుగా తరలివెళ్లి అమ్మవారికి బోనాలు సమర్పించారు. తొలుత ఆదివారం తెల్లవారుజామున గోల్కొండ చోటా బజార్లోని పూజారి అనంతాచారి ఇంట్లో అమ్మవారి విగ్రహానికి అభిషేకం, ప్రత్యేక పూజలు మొదలయ్యాయి. భాగ్యనగర్ మహంకాళి బోనాల జాతర ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు సమర్పించారు.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఈగా వెలిగించ.